వెయ్యేళ్ల క్రితం సత్యయుగం సమయంలో పాతాళలోకంలో రంభ మరియు కరణ్ అనే ఇద్దరు రాక్షస సహోదరులు జన్మించారు. వారు వేణి సంతానంగా జన్మించటం వల్ల తమ ఉనికి పట్ల నిరాశతో, బాధతో జీవించేవారు. ఈ బాధ నుండి విముక్తి పొందడానికి వారు దేవతల తపస్సు మార్గాన్ని ఎంచుకున్నారు. రంభ అగ్నిదేవుని ఆరాధన కోసం అగ్ని చుట్టూ తపస్సు చేయగా, కరణ్ నీటిలో అరదగ్గర మునిగి వరుణదేవుని ధ్యానించసాగాడు. వారి సంవత్సరాల తపస్సుతో ప్రకృతి సైతం కదలకుండా నిశ్చలంగా మారింది. ఇంద్రుడు ఈ తపస్సు గురించి తెలుసుకున్నప్పుడు అతడు భయంతో మాయ మార్గాన్ని ఎంచుకున్నాడు. అతడు ఒక పెద్ద మొసలి రూపం తీసుకుని చెరువు వద్దకు వెళ్లి కరణ్పై దాడి చేశాడు. కరణ్ అక్కడే మరణించాడు. రంభ తన తపస్సు ద్వారా ఈ విషయాన్ని గ్రహించాడు. తన అన్న మృతి బాధతో అతడు ఆత్మహత్య చేసుకోబోతుండగా అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన అతనిని వరం అడగమని అన్నారు. రంభ కోరినది దేవతలను ఓడించే శక్తివంతమైన సంతానాన్ని కావాలని. అగ్నిదేవుడు వరమిచ్చారు, నీవు ప్రేమించే స్త్రీ ద్వారా నీకు సంతానం కలుగుతుంది. కాలం గడిచింది. మహిషి అనే రాక్షసురాలు రంభపై ప్రేమపడి గర్భవతిగా మారింది. కొన్ని సంవత్సరాల తర్వాత మహిషి గర్భవతిగా ఉండగా ఇద్దరి మీద రాక్షసులు దాడి చేశారు. ఆ దాడిలో రంభ చనిపోయాడు. మహిషి పరారైంది. కాని రాక్షసులు వెంబడించగా యక్షులు ఆమెను రక్షించారు. రంభ అంత్యక్రియల సమయంలో మహిషి చితలోకి దూకింది. ఆ చిత నుండి మహాశక్తివంతమైన రాక్షసుడు జన్మించాడు, మహిషాసురుడు. అదే చితలో రంభ రక్తబీజ రూపంలో మళ్లీ జన్మించాడు. మహిషాసురుడు తెలుసుకున్నాడు, బ్రహ్మదేవుడు తృప్తి చెందితేనే అమరత్వం పొందగలడు. అప్పుడు అతడు అడవిలోకి వెళ్లి అగ్నికుండంలో తపస్సు మొదలుపెట్టాడు. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. మహిషాసురుడు అమరత్వం అడిగాడు, కాని బ్రహ్మదేవుడు నిరాకరించారు. అప్పుడతడు అడిగిన వరం, నన్ను దేవతలైనా రాక్షసులైనా చంపలేరని. అతడు స్త్రీలను బలహీనులుగా భావించి వారిని మినహాయించాడు. వరం పొందిన వెంటనే మహిషాసురుని అధికారం విస్తరించసాగింది. అతడు భూమిపై రాజ్యం ఏర్పాటు చేసి చివరకు స్వర్గానికి దాడి చేసి ఇంద్రుడిని ఓడించాడు. స్వర్గపార్టీ ఓటమితో భయపడిన దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్లారు. బ్రహ్మదేవుడు అన్నారు, ఈ సృష్టిలో త్రిమూర్తుల శక్తిని ఒక్క పార్వతీదేవి మాత్రమే మోయగలదు.
అప్పుడే త్రిమూర్తులు తమ తమ శక్తులను ఒకేచోట కేంద్రీకరించారు. ఆ వెలుగులోంచి ఆవిర్భవించింది పార్వతీదేవి యొక్క దివ్య స్వరూపం, మహాశక్తి దుర్గాదేవి. ఆమె చుట్టూ ప్రకాశం తళుక్కుమంది. ఆమెకు పది చేతులున్నాయి. వాటిలో త్రిశూలం, చక్రం, వజ్రాయుధం, గద, ఖడ్గం వంటి దేవతల ఆయుధాలున్నాయి. ఆమె వాహనం ఒక సింహం ఆకాశంలో గర్జిస్తూ వస్తోంది. మహిషాసురుడు దుర్గాదేవిని యుద్ధానికి సవాలు చేశాడు. అతడు ఆమెను ఒక స్త్రీ అనుకుని అణచివేయాలని చూశాడు. కాని యుద్ధం కొనసాగుతున్న కొద్దీ దుర్గాదేవి శక్తి, ధైర్యం, సహనం చూసి మహిషాసురునికి తన అహంకార పటాపంచలు అయింది. దుర్గాదేవి తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రుల పాటు మహిషాసురుడు మరియు అతని రాక్షస సేనతో ఉగ్ర యుద్ధం సాగించారు. ఆమె ప్రతి దాడిలో కూడా సర్వ బ్రహ్మాండపు శక్తి సమాహితమై ఉండేది. త్రిశూలం, సుదర్శన చక్రం, ఖడ్గం తదితర దివ్య ఆయుధాలతో ఆమె రాక్షసులను ఒక్కొక్కరిగా సంహరించసాగింది. మహిషాసురుడు తరచూ తన రూపాన్ని మార్చి దేవిని మోసం చేయాలని ప్రయత్నించాడు. ఎద్దు, సింహం, రాక్షస రూపాల్లో. కాని ప్రతిసారీ దుర్గాదేవి అతని బుద్ధిచతురతను భగ్నం చేశారు. చివరగా యుద్ధం పది రోజుల తర్వాత, అంటే విజయదశమి రోజున దుర్గాదేవి మహిషాసురుని భూమిపై పడగొట్టి తన త్రిశూలంతో అతని ఛాతిని ఛేదించారు. అయితే చనిపోయే ముందు మహిషాసురుడు దేవి రూపాన్ని, శక్తిని చూసి తన తప్పు గ్రహించాడు. అతడు దుర్గాదేవి పాదాల వద్ద పడిపోయి క్షమించమని ప్రార్థించాడు. అతడు అన్నాడు, ఓ అమ్మా, నేను స్త్రీశక్తిని తక్కువగా అంచనా వేసి పొరపాటు చేశాను. మీరు నా అహంకారానికి అంతం చూపారు. దయచేసి నన్ను క్షమించండి. దుర్గాదేవి అతని మాటలను శ్రద్ధగా విన్నారు. ఆమె లోపల దయాభావం కలిగింది. ఆమె అన్నారు, మహిషాసురా, నీవు పెద్ద తప్పు చేశావు. కాని ఇప్పుడు నీవు పశ్చాత్తాపపడుతున్నావు. అందుకే నేను నీకు వరం ఇస్తున్నాను. భవిష్యత్తులో నేను ఎప్పుడు పూజలందుకుంటానో నీ పేరుతో కూడిన రూపంలో నాకు ఆరాధన జరుగుతుంది. ప్రజలు నన్ను మహిషాసురమర్ధినిగా పూజిస్తారు. అంటే మహిషాసురుని సంహరించినవాడు. నీ పేరు నా పేరుతో కలిసిపోతుంది. ఆ తరువాత దుర్గాదేవి తన ఖడ్గంతో మహిషాసురుని సంహరించి అతని ఆత్మకు శాంతిని ప్రసాదించారు. ఈ యుద్ధం ముగిసిన వెంటనే మూడు లోకాలకు దివ్యమైన కాంతి వ్యాపించింది. దేవతలు ఆకాశం నుండి పుష్పవర్షం కురిపించారు. అందరూ దేవతలు కలిసి దేవిని స్తుతించారు.
జయదేవి మహిషాసురమర్ధిని. ఆమె విజయం కేవలం ఒక రాక్షసుడిపై కాదు, అది అహంకారంపై, అధర్మంపై, అజ్ఞానంపై ధర్మం, దయ మరియు స్త్రీశక్తి సాధించిన విజయం. స్వర్గం, భూమి మరియు పాతాళం అంతా మహిషాసురమర్ధిని దే విజయం అని ఘోషించాయి. ఇది కేవలం యుద్ధం కాదు, ఇది ఒక గాథ, స్త్రీ శక్తిని తక్కువగా అంచనా వేయకూడదని చెప్పే సందేశం. దేవతలు దుర్గాదేవిని స్తుతించారు మరియు ఆమెను బ్రహ్మాండానికి ఆధిపత్యమైన శక్తిగా ప్రకటించారు. మాత దుర్గాదేవి తొమ్మిది రూపాలను నవరాత్రులలో ఆరాధించబడతారు. శైలపుత్రి శక్తి యొక్క ఆరంభం, బ్రహ్మచారిణి తపస్సు యొక్క ప్రతీక, చంద్రఘంట ధైర్యం యొక్క దేవత, కూష్మాండ సృష్టి శక్తి, స్కందమాత మాతృత్వం, కాత్యాయని యోధిని, కాలరాత్రి విధ్వంసం, మహాగౌరీ శాంతి మరియు సౌందర్యం, సిద్ధిదాత్రి సిద్ధుల ప్రసాదకురాలు. భారతదేశంలో దసరా ఉత్సవాన్ని ప్రతి రాష్ట్రంలో వేర్వేరు రీతుల్లో జరుపుకుంటారు. బెంగాల్ గొప్పగా అలంకరించిన పండాళ్ళు, సాంస్కృతిక కార్యక్రమాలు, సింధూరం ఆడటం. ఉత్తర భారతం రామలీలలు, రావణ దహనం, ఆయుధ పూజ. గుజరాత్ గర్భా మరియు దాండియా నృత్యాలు. కర్ణాటక మైసూరు దసరా రాజపథ యాత్ర. కేరళ విద్యారంభం, చిన్నపిల్లల విద్య ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక అలంకారాలు, నదీ తీరంలో దీపోత్సవం మరియు కృష్ణా నదిలో తెప్పోత్సవం. మాత దుర్గాదేవి ఈ కథ కేవలం శక్తిని మాత్రమే కాదు, త్యాగం, ప్రేమ, ధర్మం మరియు ఆత్మవిశ్వాసానికి నిత్యంగా నిలిచే గాథ. ప్రతి సంవత్సరం నవరాత్రులు మరియు దసరా పండుగ మనకు ఒకే విషయం చెబుతాయి: అధర్మం ఎంత శక్తివంతంగా ఉన్నా అది నశించాల్సిందే. జయ మాతాది, జయ మహిషాసురమర్ధిని.